హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. రైతులకైతే 2 లక్షల రుణమాఫీ చేయడానికైతే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే రెడీగా ఉన్నట్లయితే తెలియడం అయితే జరుగుతుందన్నమాట. మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే రుణమాఫీపై ఒక డెడ్ లైన్ కానీ తీసుకురావడం అయితే జరిగింది. ఇప్పటిలోగా రుణమాఫీ క్లియర్ చేస్తామని అయితే తెలియడం అయితే జరుగుతుందన్నమాట. అంటే రైతులందరికీ అయితే ఒకటేసారి రుణమాఫీ చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఒక డెడ్ లైన్ అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఈ రోజు కల్లా మీకైతే రుణమాఫీ క్లియర్ చేస్తామని అయితే తెలియటం అయితే జరుగుతుంది. అది ఏ రోజు అని అయితే నేనైతే ఈ వీడియో తెలియజేస్తాను అనమాట. అలాగే మీరైతే ఈ వీడియోని అయితే పూర్తి వరకు అయితే చూడడానికి అయితే ప్రయత్నించండి. అలాగే మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. అలాగే ఈ వీడియోని ఇప్పుడైతే ఒక లైక్ అయితే చేయండి. ఈ వీడియోని మీ తోటి రైతులకు కూడా షేర్ అయితే చేయండి అనమాట. వాళ్ళు కూడా ఈ యొక్క సమాచారాన్ని అయితే తెలుసుకోవడం అయితే జరుగుతుంది. లేట్ చేయకుండా టాపిక్లో కనుక వెళ్ళిపోయినట్లయితే ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే ఆగస్టు 15వ తారీఖులోగా 2 లక్షల రుణమాఫీ అయితే వీలైనంత వరకు అయితే పూర్తి చేయడానికి అయితే ప్రయత్నిస్తారని అయితే తెలియటం అయితే జరుగుతుందన్నమాట. మనకైతే నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో అయితే ఈ యొక్క సమాచారం అయితే తీసుకురావడం అయితే జరిగింది. మనకైతే ఇప్పుడు కనుక చూసుకున్నట్లయితే ఎలక్షన్ కోడ్ ఉండటం వల్ల రైతులకైతే రుణమాఫీపై అయితే ఎటువంటి ఆదేశాలు అయితే తీసుకురాలేకపోతున్నాం అయితే అని అయితే తెలియటం జరుగుతుందన్నమాట. అంటే మనకైతే ఎలక్షన్ కోడ్ వల్ల రైతులకైతే రుణమాఫీ చేస్తలేమని అయితే తెలియటం అయితే జరుగుతుంది. ఈ యొక్క ఎలక్షన్స్ అయిపోగానే మనకైతే రుణమాఫీ చేస్తామని తెలియటం అయితే జరుగుతుంది అనమాట. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి అందరికీ ఎలాగా రుణమాఫీ చేసిండో ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అలానే రుణమాఫీ చేస్తామని అయితే తెలియటం అయితే జరుగుతుంది. ఈ ఆగస్టు 15వ తారీఖులోగా మన ఖాతాలో మనకైతే రుణమాఫీ అయితే క్లియర్ చేస్తారని అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే తెలియటం అయితే జరుగుతుంది అనమాట. మీకైతే క్లారిటీగా అయితే అర్థమైందని అయితే భావిస్తున్నా. అలాగే ఇంకా కనుక ఈ వీడియో కింద గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే రుణమాఫీ అయితే కొంతమందికి అయితే చేయడం అయితే జరిగింది అనమాట. కొంతమందికి అయితే రుణమాఫీ అయితే క్లియర్ చేయలేదు. వాళ్ళకి ఎవరికైనా చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ అయితే చేయండి అనమాట. అలాగే ఎప్పటిలోగా అంటే ఏ సంవత్సరం వాళ్ళకి ఈ రుణమాఫీ వస్తుంది అంటే అర్హులు అనేది అది కూడా నేనైతే ఈ వీడియో తెలియడం జరుగుతుంది అనమాట. ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే డిసెంబర్ 7, 2023 కంటే ముందు తీసుకున్న రైతులందరికీ అయితే ఈ యొక్క రుణమాఫీ చేస్తున్నది అయితే తెలియడమే జరుగుతుంది అనమాట. మనకైతే అంటే డిసెంబర్ 7 కంటే ముందు తీసుకున్న రైతులందరికీ అయితే ఈ 2 లక్షల రుణమాఫీకి అయితే అర్హులు అనేది తెలియడమే జరుగుతుంది అనమాట. ఈ డిసెంబర్ 7, 2023 తర్వాత తీసుకున్న ఎవరికైతే ఇప్పుడైతే రుణమాఫీ అయితే కాదని అయితే కాంగ్రెస్ ప్రభుత్వం తెలియటమే జరుగుతుంది అనమాట.